Hi friends, welcome to my channel A to Z Anu make smart. కార్తీక పురాణం ఇరవై నాలుగవ అధ్యాయం దూర్వాసుని శాపం. పెద్దలెవరు ఈ విషయంలో అంబరీషునికి ఏ విధమైన సలహాను ఇవ్వలేకపోయారు. నీకు తోచిన రీతిన చేయడం తప్ప వేరే దారి లేదన్నారు. అంబరీషుడు ఆలోచించాడు. ద్వాదశి గడియలు దాటకుండా పారాయణం చేయాలి. అలా చేయని నాడు గ గతంలో చేసిన పుణ్యవ్రతాల ఫలితం పోతుంది. చేస్తే ముని శపిస్తాడు. ముని కోపానికి లోనైన పర్వాలేదు, కానీ శ్రీహరి కృపా కటాక్షమును కోల్పోవుట తగదని నిర్ణయించుకున్నాడు. అక్కడున్న పెద్దలకు తన నిర్ణయాన్ని తెలియచేశాడు. శ్రీహరికి నమస్కరించుకున్నాడు. మంచినీళ్లు తీసుకొని పారాయణం చేయడానికి నిర్ణయించుకుని శ్రీహరిని ధ్యానించుకుని మంచినీళ్లు తీసుకున్నాడు. ఆ సమయానికి దూర్వాసుడు నదీ స్నానం నుండి వచ్చాడు. జరిగినది తెలుసుకొని ఆగ్రహించాడు. ఓయి, నన్ను అతిథిగా పిలిచి నన్ను వదిలి పారాయణం చేశావు ద్రోహి. అతిథి అభాగ్యుతుల పట్ల మన్నన మర్యాద లేని మూర్ఖుడవి. అతిథికి పెట్టకుండా తినడము మలభక్షణతో సమానమని నీకు తెలియదా? ఇంత అవమానమా? నన్ను అవమానించిన నీవు హరిభక్తుడవా? విప్రవ అవమానమును శ్రీ శ్రీ మహావిష్ణువు సహించడు అను సహిస్తాడనుకుంటున్నావా పాపి? హరిభక్తుడవన్న గర్వంతో నన్ను నిర్లక్ష్యం చేసి అవమానించితివి. నీవు నమ్మకద్రోహివి. అతిథిని అవమానించుట శేషశయ శేషశయనమును అవమానించుటే కదా. శ్రీహరిని మాత్రం మన్నించునా? నిన్ను నీ వంశమును కలంకమును మొనరించుకున్నావు అంటూ దూర్వాసుడు అనరాని మాటలతో అంబరీషుణ్ణి దుయ్యబట్టాడు. అంబరీషుడు దూర్వాసుని కోపమునకు గడగడలాడుచు పాదాలపై పడి మన్నించమని వేడుకున్నాడు. ఆగ్రహావేశంతో తీక్షణమైన చూపులతో భీకరాకారుడై ఉన్న దూర్వాసుని కాలితో అంబరీషుణ్ణి తన్ని తలను తన్ని, ఓరి, నీకు తగిన శాపమిచ్చిన గాని నీకు జ్ఞానం కలగదు. ఓయి, నీవు చేపగా, తాబేలుగా, పందిగా, మరుగుజ్జుగా, వికృతిగా వికృతాకారుడిగా, క్రూరుడిగా, మూఢుడవై క్షత్రియునిగా, రాజ్యము లేని రాజుగా, పాషాణుడిగా, నిర్దయగల బ్రాహ్మణుడిగా పది జన్మములు జన్మించి ఈ ఈ అవమాన పాపాన్ని అనుభవించదోగాక అని అంబరీషుణ్ణి శపించాడు దూర్వాసుడు. భయం కపితుడై ఉన్న అంబరీషుణ్ణి నోట శాపాన్ని అనుభవిస్తానని అనిపించాడు శ్రీహరి. ఇంతగా శపించినా కించిత్తైనా వెరువక అలాగే అనుభవిస్తానంటున్నావా? నీ వీనికి శాపాలు సరికావు అనుకొని పెద్దగా శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అంబరీషుని రక్షణార్థము దూర్వాసునిపై ప్రయోగించాడు.
అగ్నిజ్వాలలు కక్కుతూ కోటి సూర్యకాంతులను చిమ్ముతూ సుదర్శనమును దుర్వాసుని మీదికి దూసుకువచ్చింది. భయం కపితుడై దుర్వాసుడు పారిపోయాడు. ముల్లోకాలు తిరిగాడు. ముక్కోటి దేవతలను ఆశ్రయించాడు. శ్రీహరిని సుదర్శనము మర్చడం తమ తరము కాదనుకున్నారు. తపస్సంపన్నులైన ఋషులు సైతము సుదర్శనము తిరుగులేదన్నారు. దుర్వాసునికి దిక్కుతోచలేదు. కార్తీక పురాణం ఇరవై నాలుగవ రోజు పారాయణ భాగం సమాప్తం. దుర్వాసుని శాపం అధ్యాయం సమాప్తం. శివ అర్పణమస్తు. కార్తీక చరణ దామోదర చరణారవిందార్పణమస్తు. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Don't miss it to watch the Karthika Puranam. Thank.